మాజీ మంత్రి perni nani ఎక్కడున్నారు? ఆయన కనిపించడం లేదని అజ్ఞాతంలోకి వెళ్లిపోయారన్నది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఇటీవల తరచూ వైసీపీ తరపున స్ట్రాంగ్ గా వాయిస్ వినిపిస్తున్నారాయన. అంతకంటే ఎక్కువగా అధికార పార్టీ నేతలపై నోరు పారేసుకుంటున్నారు. నోటికి ఎంతొస్తే అంత మాట్లాడుతున్నారు. జూలై 8న పామర్రులో perni nani రప్పారప్ప అంటూ కొట్టిన డైలాగులు ఇంకా ఆయన్ను వెంటాడుతూనే ఉన్నాయి. రప్పారప్ప అని చెప్పడం కాదు, రాత్రికి రాత్రి చేసేయాలంటూ చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారమే రేపాయి. దీంతో ఆయనపై చర్యలు తీసుకోవాలంటూ అందిన ఫిర్యాదులతో ఆయనపై కేసులు నమోదయ్యాయి. దీంతో హైకోర్టులోనూ ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నించినా చొక్కెదురు కావడంతో perni nani ప్రస్తుతం అజ్ఞాతంలోకి వెళ్లిపోయారన్న టాక్ నడుస్తోంది. ఆయన కోసం ప్రత్యేక పోలీస్ బృందాలు గాలిస్తున్నాయి. ఇదిలా ఉంటే perni nani నోరు పారేసుకోవడం ఇప్పుడేం కొత్త కాదు. మీడియా ముందుకొచ్చిన ప్రతిసారి వివాదాస్పద వ్యాఖ్యలే చేస్తుంటారు. ఇటీవల గుడివాడలో లోకేష్ బీసీ మహిళపై దాడి చేయించాడని గొడవలు చేయిద్దామంటూ perni nani మాట్లాడిన ఆడియో లీక్ అవడంతో పెద్ద దుమారమే చెలరేగింది. ఇక సీఎం చంద్రబాబును ఉద్దేశించి అనుచిత వ్యాఖ్యలు చేశారాయన. ఇక వల్లభనేని వంశీ గురించి మాట్లాడుతూ విజయవాడ ప్రభుత్వాసుపత్రి సూపరింటెండెంట్ మత్తు డాక్టర్ గురించి నోరు పారేసుకున్నారు. ఇక మచిలీపట్నంలో రాజకీయాలు కూడా రోజు రోజుకు హీటెక్కుతున్నాయి. కొల్లు రవీంద్ర వర్సెస్ పేర్ని నానిగా వ్యవహారం సాగుతోంది. ఇరువురి మధ్య పరస్పర ఆరోపణల పర్వం తారాస్థాయికి చేరుతోంది. మరోవైపు ఇరు వర్గాల శ్రేణులు పోటాపోటీ ఆందోళనలతో హోరెత్తిస్తున్నాయి. దీంతో ఎప్పుడు ఏం జరుగుతుందో అనే టెన్షన్ నెలకొంది. మరోవైపు గత 5 ఏళ్ల కాలంలో అధికారం అండ చూసుకుని అక్రమాలు అరాచకాలతో perni nani చెలరేగిపోయారని, ఇప్పుడు కూడా అదే పంధాను కొనసాగిస్తున్నారన్న ఆరోపణలున్నాయి. కూటమి కీలక నేతలను కించపరిచేలా వ్యాఖ్యలు చేస్తున్నారు. అదేవిధంగా ఆయన అక్రమాలపై విచారణ చేసే పోలీసులపైన కూడా బెదిరింపులకు దిగడం ఆయనకు అలవాటుగా మారిందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. తాము అధికారంలోకి వస్తే రప్పారప్పా అని చీకట్లో పని కానిచ్చేయాలని వైఎస్ఆర్సీపీ శ్రేణులను రెచ్చగొడుతున్నారాయన. ఇదిలా ఉంటే నకిలీ ఇళ్ల పట్టాల పంపిణీ, రేషన్ బియ్యం అక్రమ రవాణా లాంటి వ్యవహారాల్లోనూ అడ్డంగా దొరికిన పేర్ని నానిపై ప్రస్తుతం కూటమి ప్రభుత్వం లోతుగా విచారణ జరుపుతోంది. ఈ క్రమంలో ఆయన వరుసగా వైఎస్ఆర్సీపీ శ్రేణులతో ఒక్కో నియోజకవర్గంలో సమావేశాలు నిర్వహిస్తున్నారు. అక్కడ వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం, రెచ్చగొట్టడమే పనిగా పెట్టుకున్నారు perni nani. రేషన్ బియ్యం అక్రమాలకు సంబంధించిన కేసులో గోడౌన్ యజమానిగా ఉన్న perni nani భార్యను పోలీసులు విచారించారు. ఇది తప్పన్నట్టు ఇటీవల వారిపై ఆయన బెదిరింపులకు దిగారు. మరోవైపు విజయవాడ ప్రభుత్వాసుపత్రి సూపరింటెండెంట్ ను కొద్ది రోజుల క్రిందట తీవ్రమైన పదజాలంతో నాని బెదిరించారు. వల్లభనేని వంశీని ఆసుపత్రికి తీసుకొచ్చిన సమయంలో పేర్ని వీరంగమే సృష్టించారు. వంశీని ఇన్ పేషెంట్ గా చేర్చమంటే అంగీకరించలేదనే కారణంతో నేరుగా మత్తు వైద్యుడైన సూపరింటెండెంట్ పై బెదిరింపులకు పాల్పడ్డారు.
ఇక టీడీపీ నేతల్ని చంపాలని, పార్టీ కార్యకర్తల్ని రెచ్చగొడుతున్నారని పేర్ని నానిపై ఆరోపణలున్నాయి. రాజకీయ ప్రత్యర్థులను చీకట్లో కన్నుకొట్టి చంపేయాలి, ఉదయమే వెళ్లి ఏమీ తెలియనట్టుగా పరామర్శించాలని సూచించారు. ఈ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. బయట కనిపిస్తే ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం, గొడవలు రేగేలా రెచ్చగొట్టడం, కేసులు నమోదైతే కనిపించకుండా పోవడం, కోర్టులో రిలీఫ్ దొరికిన తర్వాతే మళ్లీ బందరులో ప్రత్యక్షం కావడం అనే టైం టేబుల్ ను perni nani కంటిన్యూ చేస్తున్నారన్న టాక్ నడుస్తోంది. ఇటీవల వరుసగా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడారు. చంద్రబాబు ప్రాణానికి కూడా హాని తలపెడతామన్నట్టుగా వ్యాఖ్యానించడంతో పలు చోట్ల కేసులు నమోదయ్యాయి. దీంతో తనను అరెస్టు చేస్తారనే భయంతోనే మళ్లీ విచారణ జరిగే వరకు పోలీసులకు కనిపించకుండా అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. పార్టీ కీలక నేత ఎంపీ మిథున్ రెడ్డిని అరెస్టు చేస్తే perni nani ఎక్కడా కనిపించలేదు. పెద్ద నోరున్న నేతల్లో ఒకరు ఆయన. కీలకమైన వ్యక్తి కూడా కావడంతో బలమైన వాయిస్ వినిపిస్తారని అనుకున్నారు. కానీ ఆయన మీడియా ముందుకు రాకపోవడంతో వైసీపీ నేతలు ఆశ్చర్యపోయారు. చివరికి అజ్ఞాతంలో ఉన్నట్టుగా తేల్చుకున్నారు. హైకోర్టులోనూ ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నించినా చొక్కెదురు కావడంతో perni nani ప్రస్తుతం అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. ఆయన కోసం గాలిస్తున్న ప్రత్యేక పోలీస్ బృందాలు చాలా వరకు గాలిస్తూనే ఉన్నాయి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వివిధ పోలీస్ స్టేషన్లో ఆయనపై కేసులు నమోదయ్యాయి. దీంతో ఆయన ముందస్తు బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించారు. పామర్రు కేసును కొట్టివేయాలంటూ రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానంలో పిటిషన్ దాఖలు చేశారు. అయితే హైకోర్టు perni nani విజ్ఞప్తిని తోసిపుచ్చుతూ తదుపరి విచారణను ఈ నెల 22కు వాయిదా వేసింది. అరెస్టు నుంచి ముందస్తు రక్షణ దక్కలేదని కంగుతిన్న perni nani సైలెంట్ గా అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. ఈ నెల 22న హైకోర్టు విచారణ తర్వాత perni nani బయటకొచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.